అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. అశ్వధాటి గురించి ఎంతో వివరంగా వివరణగా చెప్పారండి రమేష్ శర్మ గారు. ఆయన వాచస్పతి అండి. కంగు కంగుమంటూ ఆ కంఠంతో వివరించారు. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి.
ఋగ్వేద సేవానంతరం యజుర్వేద ప్రియే యజుర్వేద సేవాం అవధారయ. ఓం సాంగ్రహణ్యేశ్చ యజతే ఇమాం జడతాగుం సంగృహ్ణానీతి ద్వాదశారత్తిరషడ భవతి ద్వాదశమాసాః సంవత్సరః సంవత్సరమేవావరుంధే మౌంజి భవతి ఊర్ధ్వైముంజాః ఊర్జమేవావరుంధే చిత్త నక్షత్రం భవతి చిత్రం వా ఏతత్కర్మ యదశ్వమేధ సమృద్ధై. ఓం స్వస్తి. యజుర్వేద సేవానంతరం సామవేద ప్రియే సామవేద సేవాం అవధారయ. అగ్రాయాహి పీతయే గృడానో హవ్యదాతయే నిహోతా సత్సి బర్హిషి. ఓం స్వస్తి. సామవేద సేవానంతరం అథర్వణ వేద ప్రియే అథర్వణ
ముదారముఖ వీటీరసేన తనుతాం ద్వైపాయన ప్రభృతి సాపాయుధ త్రిదివసోపానధూళిచరణ పాపాపరస్వమనుజాపానులీలజన తాపాపనోద నిపుణా నీపాలయ సురభిధూపాలక దురితకూపాదుదంచయతు మాం రూపాధికాశిఖరి భూపాలవంశమణి దీపాయితా భగవతి.
పటలి కోటీరచారుతర కోటీమణీకిరణ కోటీకరంబిత పద పాటీరగంధకుచశాటీ కవిత్వ పరిపాటి అగాధిపసుత ఘోటీకులాదధిక ధాటీ ముదార ముఖవీటీరసేన తనుతాం. ఎంత గమ్మత్తుగా అడుగుతాడంటే కాళిదాసు, చేటీభవన్ నిఖిల కేటి కదంబవన, కదంబవనంలో ఉండేటువంటి తల్లి, కదంబవనంలో ఉన్న వాళ్ళకి ముసలితనం రాదటండి, యవ్వనంగా ఉంటారు. అది కదంబవనం యొక్క మహాత్మ్యం. మొదటి లైన్లో పొగుడుతాడు. అనేక ఇంకా రెండో లైన్లో కోటీర చారుతర కోటీమణీకరణ కోటీకరంబిత పద, అమ్మవారి పక్కన ఇలా వింజామరలు వీస్తున్నటువంటి మిగతా దేవతలు ఉంటారు చూసారా, సచామర రమావాణి, అటు పక్క ఒకళ్ళు ఇటు పక్కన ఒకళ్ళు కూర్చొని రమాదేవి ఒక పక్క సరస్వతి ఒక పక్క కూర్చొని ఇలా విసురుతూ ఉంటారట అమ్మవారికి.
అలా విసురుతుంటే మిగతా దేవతలందరూ వచ్చి దండం పెడుతూ ఉంటారట. ఆ దేవతకు ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క కిరీటం ఉంటుంది. ఆ కిరీటం మీద ఒక మణి ఉంటుంది. ఇంద్రుడికి ఒక మణి, అగ్నికి ఒక మణి, వరుణుడికి ఒక మణి. ఆ దేవతలు వచ్చి ఇలా దండం పెడుతూ ఉంటే ఆ కిరీటాల యొక్క మణి యొక్క అనేక కిరణాలు అమ్మవారి కాళ్ళ మీద పడి మెరుస్తూ ఉంటాయట. ఇద్దరు చూస్తూ ఓహో ఈ వెలుగు వచ్చిందంటే ఇంద్రుడు వచ్చి దండం పెట్టాడు అనమాట, ఈ దేవత వచ్చి కోటి మణి కిరణ, అనేక మణుల యొక్క కిరణాలు అమ్మవారి పాదాల మీద పడుతూ ఉంటాయి. మూడో లైన్లో చెప్తాడు, పాటీర గంధ కుచశాటి, అమ్మవారు ధరించినటువంటి వస్త్రం అనేక రకమైనటువంటి గంధ రూపాలతో వాసన వెదజల్లుతూనే ఉంటుంది. దైవతాశక్తులు వచ్చాయంటే ఆ వాసనలు అలా వస్తాయట. ఇంకోటి నలదమయంతుల కథలో దేవతలు ఎలా గమనించాలో చెప్పారు. చెమట రాదట దేవతలకి, వాళ్ళ అడుగులు భూమి నుంచి ఒక పాదాలు ఒక ఒక అడుగు పైన ఉంటాయటండి. అలా చెప్పుకుంటాడు. కనురెప్పలు కొట్టరట దేవతాశక్తులు. ఇవన్నీ దేవతా లక్షణాలు. అలా అమ్మా అలా ఉంటున్న నువ్వు గంధశాటి, నువ్వు ఉన్న చోటల్లా సుగంధాలు వెదజల్లుతున్నాని చెప్పుకుంటూ అగాధిపసుత, అగాధం అంటే లోయలు, హిమాలయాల యొక్క కూతురు, హిమాలయాల్లో లోయలు ఎక్కువ. సుత అంటే కూతురు, సుత అంటే కొడుకు. అలా సుత అని చెప్పి నాలుగు లైన్లలో మూడు లైన్లలో పొగిడేసి చివరిలో చమత్కారంగా అడుగుతాడండి కాళిదాసు. అందరికీ తెలిసిందే, విన్నదే. ఘోటీకులాధిక ధాటి, ఘోటీకులం అంటే గుర్రాల గుంపు, అది హార్స్ పవర్. వెయ్యి గుర్రాలు పరిగెడితే ఎంత వేగంగా వస్తుందో అటువంటి వాగ్ధాటి, కుల గోటీ కులాధిక ధాటి, అటువంటి ధాటి వచ్చేట్టుగా నన్ను అనుగ్రహించు తల్లి, అదే నా కోరిక. ఎప్పుడు అనుగ్రహిస్తావు, ఎలా అనుగ్రహిస్తావు? నా కోసం ఏమి గంటలు గంటలు దృష్టి పెట్టక్కర్లేదు. ముదార ముఖవీటి రసేన తనుతాం. ముఖవీటి అంటే సంస్కృతంలో తాంబూలం. అది నోట్లో వేసుకున్నప్పుడు ఒక్క క్షణం చప్పరిస్తారు కదా, ఆ రసస్వాదు. ముదార ముఖ వీటి రసేన తనుతాం, ఆ రసాన్ని స్వీకరించినప్పుడు ఒక్క క్షణం తృప్తి చెందుతారు. అబ్బా టేస్ట్గా ఉందనుకుంటాం కదా మనం. అలా ఒక్క తాంబూల రసం స్వీకరించిన క్షణకాలం నా మీద దృష్టి పెడితే వెయ్యి గుర్రాలు పరిగెత్తినంత వాగ్ధాటి నాకు వస్తుంది తల్లి అని చెప్పి మూడు లైన్లు పొగిడేసి చక్కగా అమ్మవారిని ప్రార్థి చివరి లైన్లో కోరిక కోరుకుంటాడు. కాళిదాసు నిజంగా అమ్మవారి అనుగ్రహాన్ని పొందినవాడు. అలా ఈ రోజున అశ్వధాటి శ్లోకం కూడా చెప్పుకున్నాం. ప్రతి ఒక్క శ్లోకంలో అటువంటి అద్భుతాలు కాళిదాసు ఆశువుగా చెప్పిన మహానుభావుడు ఆయనకే ఇచ్చిందమ్మ, మనందరికి కూడా ఇస్తుంది అటువంటి అనుగ్రహం. జగదంబా మహారాజ్ఞికి.
జై.